ఏపీలో ఉద్యోగులకు నమ్మించి మోసం చేసిన ప్రభుత్వం. సమ్మె కాలానికి వేతనాలు ఇస్తామని మొదట హామీ, ఇప్పుడేమో సెలవుల్లో పని చేయాలని నిబంధన. పట్టణ స్థానిక సంస్థల్లో పారిశుధ్య కార్మికులను జగన్ ప్రభుత్వం మోసం చేసింది. సమ్మెను విరమింపజేసేందుకు హామీలు గుప్పించి విరమించాక వారిని వెన్నుపోటు పొడిచింది. సమ్మె కాలానికి వేతనాలు ఇస్తామని చర్చల్లో తెలిపిన ప్రభుత్వం ఇప్పుడు ఆ కాలాన్ని సెలవుల్లో పనిచేసి పూర్తి భర్తీ చేయాలని మెలిక పెట్టింది. ఈ మేరకు ప్రభుత్వం విడుదల కూడా వారం అయితే ఈ వారం అంటే మంగళవారం విడుదల చేసిన జీవోలో పేర్కొంది. దీంతో ఈ నమ్మక ద్రోహాన్ని గుర్తించిన కార్మికులు ప్రభుత్వంపై మండిపడుతూ ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఉద్యోగుల క్రమబద్ధీకరించాలన్న ప్రధాన డిమాండ్లపై 2023 డిసెంబర్ 26 నుంచి 2024 జనవరి 11 వరకు కార్మికులు సమ్మె చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో సమ్మె విరమింపజేసేందుకు ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది. పలు హామీలు ఇచ్చి ఇంతవరకు ఏ ప్రభుత్వం కార్మికుల కోసం ఎలాంటి నిర్ణయాలు చేయలేదని సొంత డబ్బా కొట్టుకుంది. కార్మికులు సమ్మె విరమించారు. ఇప్పుడు ఆ హామీల అమలులో ప్రభుత్వం ధోరణి చూస్తే అదే కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమ్మె కాలానికి సంబంధించి సెలవు రోజుల్లో పనిచేయాలనే నిబంధనపై ఏపీ మున్సిపల్ కార్మికులు ఉద్యోగ సమైక్య ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఇదే విషయాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సి లక్ష్మీషాకు ఫోన్లో చెప్పారు. సెలవు రోజుల్లో పనిచేయాలని అధికారులు ఒత్తిడి తెస్తే తిరస్కరించాలని కార్మికులకైతే సూచించారు. సో ఈ విధంగా నమ్మించి వెన్నుపోటు పొడిచిందని చెప్పేసి ప్రభుత్వం ఇలా అంటున్నారన్నమాట. సో ఇది నిజమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.